రాజధాని అమరావతికి శాశ్వతంగా వరద ముంపు నివారణకు మరో 2 ఎత్తిపోతల పథకాలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి బ్లూ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఉండవల్లిలో ఒకటి, వైకుంఠపురంలో మరొక ఎత్తిపోతల పథకాలు నిర్మించనుంది. అనుమతులు రాగానే టెండర్లు పిలవనుంది.
అమరావతి రాజధాని పరిధిలో కొండవీటివాగు, పాలవాగు, కొంతమేర కోటేళ్లవాగు ప్రవహిస్తున్నాయి. వీటిలో పెద్దదైన కొండవీటివాగు కొండవీటి కొండల నుంచి చిన్న ప్రవాహంలా మొదలై మొత్తం 29 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది. చివరకు ఉండవల్లిలోని కృష్ణానది హెడ్ రెగ్యులేటర్ వద్ద కలుస్తుంది. మధ్యలో పాలవాగు, కోటేళ్లవాగు కూడా కొండవీటివాగులో కలుస్తాయి. అమరావతిని రాజధానిగా ఖరారు చేసిన సమయంలోనే ప్రభుత్వం నెదర్లాండ్స్కు చెందిన ఆర్కాడిస్, టాటా కన్సల్టెన్సీ ఇంజనీరింగ్ ఉమ్మడి సంస్థలతో సమగ్రంగా అధ్యయనం చేయించి రాజధానికి బ్లూ మాస్టర్ ప్లాన్ను రూపొందించింది. దీని ప్రకారం 2017లో 12,350 క్యూసెక్కుల మేర వరదను ఎత్తిపోసేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే తొలి విడతలో 237 కోట్ల రూపాయలతో కొండవీటివాగు ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. 5,000 క్యూసెక్కుల వరదను ప్రకాశం బ్యారేజీలోకి ఎత్తిపోసేలా మరో 4,000 క్యూసెక్కులు గ్రావిటీతో ఎస్కేప్ రెగ్యులేటర్ ద్వారా బకింగ్హామ్ కాలువలోకి వెళ్లేలా కొండవీటివాగు ఎత్తిపోతల పథకం నిర్మించారు. రాజధాని నిర్మాణానికి రుణాలిచ్చిన ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుల బృందాలు పలు దఫాలు రాజధానిలో పర్యటించి ముంపు నివారణపై సిఆర్డీఏ అధికారులతో చర్చలు జరిపారు. ఉండవల్లిలో ప్రస్తుతం ఉన్న కొండవీటివాగు ఎత్తిపోతల పథకాన్ని, దాని పనితీరును పరిశీలించారు. కృష్ణానదికి గతేడాది గరిష్టంగా వచ్చిన 11,43,000 క్యూసెక్కుల వరదను కూడా పరిగణలోకి తీసుకుని ఉండవల్లిలో ఎత్తిపోతల సామర్థ్యాన్ని మరో 1000 క్యూసెక్కుల మేర సామర్థ్యాన్ని పెంచాలని అధికారులు నిర్ణయించారు. ఆ మేరకు ఉండవల్లిలో 8,400 క్యూసెక్కులు ఎత్తిపోసేలా మరో పథకానికి డిపిఆర్ సిద్ధమైంది. సంబంధిత డిజైన్ను ప్రపంచ బ్యాంకు, ఏడీబీ కూడా ఆమోదించాయి. త్వరలోనే సిఆర్డీఏ అథారిటీలో ఆమోదం తెలిపి టెండర్లు పిలవనున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ తాగునీటి పథకం పక్కన కొత్తది నిర్మించే అవకాశం ఉంది. అక్కడి నుంచి బ్యారేజీలోకి మోటార్లతో ఎత్తిపోయనున్నారు. ఇక కృష్ణానదికి ఎగువన వైకుంఠపురం వద్ద 5,650 క్యూసెక్కుల సామర్థ్యంతో మరో ఎత్తిపోతల పథకం నిర్మించాలని అధ్యయనంలో తేల్చారు. ఇది ఇంకా డిపిఆర్ స్థాయిలోనే ఉంది. డిజైన్లు ఖరారయ్యాక దీనికి టెండర్లు పిలవనున్నారు. గుంటూరు జిల్లా లాం నుంచి కొండవీటి వాగు నీటిని పెదపరిమి వద్దకు తీసుకెళ్లి అక్కడ గ్రావిటీ కాలువ ద్వారా వైకుంఠపురానికి తరలిస్తారు. అక్కడ నిర్మించే ఎత్తిపోతల పథకం ద్వారా రాజధానిలోకి వచ్చే మూడో వంతు వరద నీటిని నదిలోకి పంపించేలా దీన్ని డిజైన్ చేస్తున్నారు. ఎత్తిపోతల పథకంతో పాటు రాజధానిలో నిర్మించే గ్రావిటీ కెనాల్ వద్ద వర్షపు నీటిని తోడేందుకు కూడా చిన్న పంపింగ్ స్టేషన్ను నిర్మించనున్నారు. ఎక్కడ నిర్మించాలన్నది సర్వేలో తేల్చనున్నారు.